హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మరి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ ఛానల్ ద్వారా మంచి జెన్యూన్ అప్డేట్స్ ఉంటాయి. మరి తెలంగాణలో రైతు బంధు, RAITHUBAROSA పైన అప్డేట్ అయితే వచ్చింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే అప్డేట్ అయితే ప్రకటించిండు. మరి ఈరోజు 32 jillalo కొన్ని మండలాల వారీగా కొన్ని గ్రామాలకైతే రైతు బంధు, RAITHUBAROSA నిధులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మరి ఇప్పుడు సాయంత్రం వరకు అప్డేట్ అయితే వచ్చింది. మరి 32 jillalo 577 గ్రామాల్లో, అంటే ప్రతి జిల్లాకి కొన్ని 563 మండలాల్లో కొన్ని గ్రామాలకైతే ఎంపిక చేసుకొని ఈరోజు RAITHUBAROSA నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. 569 kotlu అయితే ఈరోజు విడుదల చేయడం జరిగింది. మరి 5 ఎకరాల లోపట్నే, 5 ఎకరాల వరకే, 5 ఎకరాల లోపట్నే జమ చేయడం అనేది జరిగిందని చెప్తున్నారు. మరి సమాచారం. మరి ఇది మిగతా వాళ్ళు కంగారు, రేపటి నుంచి ఇదే విడతగా కొన్ని మండలాలకి, కొన్ని జిల్లాల, కొన్ని ఊర్లకైతే రేపటి నుంచి కూడా పడతాయి. రోజు రెగ్యులర్గా పడుతూనే ఉంటాయి. మార్చి 31 వరకు అని చెప్పినారు కదా, అదేవిధంగా పడుతూ ఉంటాయి. 5 ఎకరాల లోపటైతే ఈ రోజు వరకు పడ్డాయి. ఇన్ని మండలాలు, అంటే జిల్లాల వారీగా, అంటే వరంగల్ జిల్లాలో 11 మండలాలు, వనపర్తి జిల్లాలో 15 మండలాలు, కొన్ని గ్రామాలు, మండలాల వారీగా గ్రామాలు. ఇది లిస్ట్ పెద్దగా ఉంది, చదవాలంటే పెద్ద వీడియో అవుతుంది. మరి అందరు కంగారు పడదు. మిగతా గ్రామాల్లో కూడా రేపటి నుంచి పడుతుంటాయి. ఈ రోజు అయితే అప్డేట్ అయితే RAITHUBAROSA నిధులు అయితే విడుదల అయితే అయినాయి. మరి ప్లీజ్ ఇలాంటి updates, latest updates, genuine updates కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you. మరి ఇన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుస్తాను. Thank you.